తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి ఉన్న సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లేవీయకాండము పద్నాలుగో అధ్యాయమును ఈరోజు మనం అధ్యయనం చేద్దాం. ఈ యొక్క పద్నాలుగో అధ్యాయము కుష్టి వ్యాధి గురించి, తీవ్రమైన చర్మ వ్యాధి నుండి స్వస్థత పొందిన వ్యక్తిని శుద్ధి చేయడానికి మరియు ఇళ్లను శుద్ధి చేయడానికి సంబంధించిన నియమాలను వివరిస్తుంది. కాబట్టి పద్నాలుగో అధ్యాయము రోగాన్ని, ఇళ్లను ఎలా శుద్ధి చేసుకోవాలి అనేది వివరిస్తూ ఉంది. ఇక్కడ యాజకుడు శిబిరము బయటికి వచ్చి స్వస్థత పొందిన వ్యక్తిని తనిఖీ చేసి, అంటే చూసి, రెండు పక్షులు, దేవదారు కలప, ఎర్రటి నూలు, ఇస్సోపును ఉపయోగించి ఆచారబద్ధంగా శుభ్రంగా గుర్తించి ఏడు రోజులు కడుక్కోవడము, క్షారము చేయించడము, ఎనిమిదవ రోజు బలి అర్పించడం జరుగుతుంది. అంటే కుష్టి వ్యాధి ఉన్న వ్యక్తి తన జుట్టు గురించి, తను వేసుకునే బట్టల గురించి నిన్నటి రోజు కూడా మీకు వివరించడం అనేది జరిగింది. కుష్టి వ్యాధి ఉన్న వ్యక్తికి ఒకవేళ కుష్టి తగ్గినట్లయితే ఆ కుష్టి తగ్గిన దానిని యాజకుడు పరిశీలన చేసి తన కొరకు చేయవలసిన కార్యక్రమాన్ని ఇక్కడ తెలియజేశాడు. ఈ వ్యాధి పూర్తిగా నయం కావడం సాధ్యమే. బైబిల్లో ఎక్కడ ఈ వ్యాధి మనుషులు నయం చేయగలరని కనిపించదు. ఈ వ్యాధి నుంచి ఉపశమనము దేవుని నుంచి కలగాల్సిందే అని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కుష్టి రోగులను దేవుడే స్వస్థపరచవలసింది.
కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ యొక్క రోగమును తగ్గిన తర్వాత జరగవలసిన కార్యక్రమాన్ని గురించి ఈ అధ్యాయం అంతా చూస్తూ ఉంటాం. ముఖ్యాంశాలు: ప్రక్షాళన ఒకటి నుంచి తొమ్మిది దాకా చూస్తూ ఉన్నప్పుడు ప్రక్షాళన అంటే యాజకుడు వైద్యమును ధృవీకరించడానికి శిబిరం వెలుపలికి వెళ్తాడు. అంటే కుష్టి కలిగి ఉన్న వ్యక్తికి కుష్టి ఉందా లేదా, తగ్గిందా తగ్గలేదా చూడడానికి బయటికి వెళ్ళి చూస్తాడు. చూసి రెండు పక్షులను ఉపయోగిస్తారు. ఒకటి మంచినీటిపై చంపబడుతుంది, మరొకటి దేవదారు మరియు ఇస్సోపుతో పాటు రక్తము నీటిని కలిపి దానిలో ముంచి వ్యాధి తొలగింపును సూచిస్తూ ఉంది. పది నుంచి ఇరవై దాకా చూస్తున్నప్పుడు ఆ యొక్క వ్యక్తి శుద్ధి చేసుకోవడము, అంటే క్రాఫ్ట్ చేయించుకోవడము, తను తన శరీరాన్ని కడుక్కోవడము. ఎనిమిదవ రోజు అపరాధ బలి, పాప పరిహారార్థ బలి, దహన బలిని తీసుకురావడం. పద్నాలుగు నుంచి పదహారు దాకా చూస్తూ ఉన్నప్పుడు రక్తము మరియు నూనె పోయడం. యాజకుడు అపరాధ బ అపరాధ పరిహారార్థ బలి నుండి రక్తాన్ని మరియు నూనెను స్వస్థత పొందిన వ్యక్తి కుడి చెవి, కుడి బొటన వేలు పై రాయడం. ఇది వారి ఇంద్రియాలను మరియు చర్యలను తిరిగి దేవునికి అంకితం చేయడానికి సూచిస్తుంది. అంటే తన శరీరము అనారోగ్యంతో ఉండడం వల్ల అపవిత్రమైంది. తనకి తగ్గిన తరువాత యాజకుడు చూచిన తరువాత, పక్షులను బలిచ్చిన తరువాత, దహన బలులు అర్పించిన తరువాత తిరిగి తన్ను తాను పవిత్రుడుగా చేసుకుని దేవుడికి అంకితము చేసుకోవడం, తన్ను తాను గురించిన చర్య కొరకు చూస్తూ ఉంటాం. పేదలకు ఏర్పాట్లు అంటే ఎవరైతే గొర్రెలను ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు వచనాలు ఎవరైతే గొర్రెలను అర్పించలేకపోతారో ఒక మగ గొర్రె పిల్లను మరియు రెండు పావురములు అర్పించవచ్చు అని చెప్పాడు. తద్వారా ఈ యొక్క ప్రక్రియలో ధనవంతులు పేదవాళ్ళకి వెసులుబాటుగా దేవుడు బలులను సిద్ధపరిచాడు. తదుపరి ఇక్కడ దాకా అంటే ఒకటి నుంచి ముప్పై రెండు వచనాల దాకా మనం చూసినప్పుడు ఒక వ్యక్తి వ్యాధిని పోయిందని నిర్ధారించడము, రెండు పక్షులను తీసుకురావడము, ఒకటి బలి ఇవ్వడము, రెండవది విడిచిపెట్టడము, ఆ యొక్క కుష్టి కలిగి ఉన్న వ్యక్తి క్రాఫ్ట్ చేయించుకోవడము, తన శరీరాన్ని కడుక్కోవడము, తగ్గింది అని నిర్ధారణ అయిన తర్వాత ఏడు రోజుల తర్వాత ఎనిమిదవ రోజున పాప పరిహారార్థ బలి అర్పించడము, తర్వాత రక్తమును నూనెను స్వస్థత పొందిన వ్యక్తికి చెవికి బొటన వేలికి రాయడము, బలి అర్పించేటప్పుడు వారి ఆర్థిక పరిస్థితులు బట్టి గొర్రెల పావురాల చూడడము అనేది ముప్పై రెండు దాకా చూస్తాం. ఇక్కడ నుంచి ఇల్లు శుభ్రపరచడము అనే దానిని మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనిలో ఇంకా ప్రాముఖ్యమైన లోతైన విషయాలను కొంచెం గ్రహించే ప్రయత్నంలో మనం ముందుకు వెళదాం. ఈ యొక్క కుష్ఠరోగి మరియు ఇల్లు శుద్ధి గురించి ఈ పద్నాలుగో అధ్యాయం చెప్తూ ఉంది కదా. ఇది కేవలము శరీర శుద్ధి మాత్రమే కాదు, ఆత్మీయ పునరుద్ధరణ గురించి కూడా సూచిస్తూ ఉంది. ఈ యొక్క కుష్ఠరోగి ఒకటి నుంచి ముప్పై రెండు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు దీనిలో ఉన్న ఆత్మీయ అర్థం ఏమిటి అంటే, యాజకుడు శిబిరం బయటికి వెళ్ళి పరిశీలిస్తాడు రోగాన్ని. రెండు పక్షులు ఉంటాయి. ఒక పక్షి చంపబడుతుంది, మరొక పక్షి రక్తంలో ముంచి విడిచిపెడతారు. దేవదారు కలప, ఇస్సోపు, ఈ ఎర్రదారం వాడతారు. ఏడవ రోజు శుద్ధి జరుగుతుంది, ఎనిమిదవ రోజు బలి అర్పణ జరుగుతుంది కదా. దీనిలో ఉన్న ఆత్మీయ అర్థం ఏమిటి అంటే, చనిపోయిన పక్షి పాపానికి మరణం, విడిచిపెట్టిన పక్షి కొత్త జీవితం, విమోచన. యాజకుడు బయటికి రావడం అంటే ఏమిటంటే, మన బలహీనతలను బట్టి మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడే మన దగ్గరికి వస్తాడు. ఇది దేనికి సాదృశ్యం అంటే, క్రీస్తే మన పాపముల నిమిత్తము మన దగ్గరికి పరమను విడిచి భూమి మీదకు వచ్చాడు అన్న దానికి కూడా ఇది ఒక సాదృశ్యంగా మనం అనుకోవచ్చు. కాబట్టి ఒకటి నుంచి ముప్పై రెండు వచనాలలో పాపానికి మరణము, కొత్త జీవితానికి విడిచిపెట్టిన పక్షి, దేవుడు మన దగ్గర రావడము అనేది చూస్తూ ఉన్నాం. తర్వాత దేవుడు పేదల పట్ల ఆయన కరుణను ఎలా చూపిస్తాడంటే, అందరికీ ఒకే శుద్ధి, కానీ బలులలో సడలింపు ఉంది. అంటే గొర్రె ఇవ్వగలిగిన వాళ్ళు గొర్రె ఇవ్వవచ్చు, బీద వాళ్ళు పావురాన్ని కూడా ఇవ్వవచ్చు. దేవుడు ధనాన్ని కాదు కానీ హృదయాన్ని చూస్తాడు. దేవుని రాజ్యంలో అందరికీ ప్రవేశం ఉంది. కాబట్టి ఇక్కడ దేవుడు తన కరుణను బీదవారి పట్ల ఎలా చూపించాడో చూసాం. తర్వాత ముప్పై మూడు నుంచి యాభై ఏడు వచనాల దాకా ఇల్లు శుద్ధి గురించి చూద్దాం. అయితే ఇల్లు శుద్ధిలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, పాపము వ్యక్తిలోనే కాదు, కుటుంబము సమాజములో కూడా ప్రభావం చూపుతుంది. శుద్ధి లేకపోతే నాశనం అవుతుంది. కాబట్టి కుటుంబాలే కానీ, సమాజాలే కానీ, సంఘాలే కానీ శుద్ధి చేసుకోవడం చాలా అవసరము. ఇక్కడ ఇల్లు అంటున్నాడంటే దానిని మనం అర్థం చేసుకోవాల్సిన ఆత్మీయ అర్థం ఏమిటంటే, మన జీవితం, మన జీవితానికి ఖచ్చితంగా శుద్ధి అవసరము. శుద్ధి అంటే పవిత్రత అవసరము. అయితే ఈ పవిత్రత లేదా ఈ శుద్ధి దేని ద్వారా వచ్చింది అంటే, క్రొత్త నిబంధనలో చూస్తున్నప్పుడు యేసు రక్తమే నిజమైన శుద్ధిని ఇస్తుంది. దీనిలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు, పాపాన్ని దాచుకోకూడదు, దేవుని దగ్గరికి రావాలి. శుద్ధి యొక్క ప్రక్రియ, దేవుడు వ్యక్తిని కుటుంబాన్ని శుద్ధి చేయగలడు. కాబట్టి మీ మన జీవితంలో మనమే కానీ, మన కుటుంబాలే కానీ, మన సంఘాలే కానీ పాపముతో జీవిస్తే ఆ పాపాన్ని శుద్ధి చేయగలిగిన వాడు, కడగగలిగిన వాడు, క్షమించగలిగిన వాడు దేవుడే.
కాబట్టి ఒకటో యోహాను ఒకటి ఏడులో ఏం చెప్తాడంటే, ఆయన మనలను సమస్త దుర్నీతి నుండి శుద్ధి చేయను. కాబట్టి దేవుడు మనల్ని శుద్ధి చేయగలవాడు. ఒక పట్టిక ఉంది. ఏమిటి అంటే ఆ పట్టిక పద్నాలుగో అధ్యాయం గురించి, కుష్ఠిరోగి అశుద్ధుడైనప్పుడు అంటే పాపములో ఉన్నప్పుడు యేసుక్రీస్తు నెరవేర్పు ఏమిటంటే అందరి పా అందరూ పాపంలోనే ఉన్నారు కుష్ఠిరోగి వలె. యాజకుడు శిబిరం వెలుపలికి వచ్చాడు, శుద్ధి ప్రారంభం. అంటే యేసుక్రీస్తు కూడా మన దగ్గరికి వచ్చినప్పుడే మన పాపములు క్షమింపబడ్డాయి భూలోకానికి వచ్చినప్పుడు. అయితే రెండు పక్షులు, ఒకటి మరణానికి, ఒకటి కొత్త జీవితానికి. అలాగే యేసు మరణించాడు, తిరిగి లెగిచాడు. ఇక్కడ పక్షులు ఎలాగా ఒకటి మరణించాయి, ఒకటి తిరిగి ఒకటి జీవించాయో, యేసుక్రీస్తు ఈ పద్నాలుగో అధ్యాయాన్ని ఎలా నెరవేర్చాడని చెప్తున్నా. కుష్ఠిరోగిలో ఉన్న వ్యక్తికి ఎలా అశుద్ధుడో, మనం కూడా అందరం పాపంలో ఉన్నాం. యాజకుడు ఎలా బయటికి వచ్చాడో అలాగే క్రీస్తు మన దగ్గరికి వచ్చాడు. తర్వాత ఆయన సిలువ వేయబడి మరణించి ఎలా తిరిగి లేవబడ్డాడో, రెండు పక్షులలో ఒక పక్షి మరణించింది, మరొక పక్షి ఎగిరి వెళ్ళింది. అయితే చంపబడ్డ పక్షి రక్తస్రావము. ఆ రక్తస్రావంలో అలాగే యేసు చనిపోవడం వల్ల, ఆయన రక్తం వల్ల మనకి శుద్ధి చేయబడింది. మరొక పక్షి విడిచిపెట్టబడింది కదా, స్వేచ్ఛ. అలాగే యేసులో మనందరికీ కూడా స్వేచ్ఛ, స్వతంత్రము, విమోచనము ఉన్నది. అయితే ఇక్కడ కొన్ని పదార్థాలు వాడాడు. దేవదారు కలప, ఇస్సోపు, ఎర్రదారము అనేది. ఇవి దేనికి అంటే దేవదారు కలప బలముకు, అక్షయత్వముకు. అంటే క్రీస్తు శిలువ అనేది అక్షయత్వము, తరతరాలు దానిని జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత ఇస్సోపుతో శుద్ధి. ఇస్సోపు అంటే ఒక సువాసన కలిగిన ఒక మొక్క. యేసు రక్తము ద్వారానే శుద్ధి అనే దానికి. ఎర్రదారము దేనికి సూచన అంటే రక్తానికి సూచన. యేసు రక్తము చాలా విలువైనది. అయితే ఏడు రోజులు నిరీక్షించాలి. రోగం తగ్గిన వ్యక్తిని యాజకుడు వచ్చి పరిశీలన చేసిన తర్వాత ఏడు రోజులు ఆగుతారు, తగ్గిందా లేదా అని. తర్వాత తన శరీరం మీద ఉన్న వెంట్రుకలు మొత్తం తీసివేస్తారు. తీసివేసిన తర్వాత ఎనిమిదవ రోజు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అలాగే ఏడు అనే సంఖ్య సంపూర్ణ శుద్ధిని చూస్తుంది. ఎనిమిదవ రోజు కొత్త ప్రారంభాన్ని చూపిస్తుంది. అలాగే పునరుద్ధానము తర్వాత కొత్త జీవితం యేసు ప్రారంభించాడు.
అలాగే నూనె చెవిపై రావ రాయడము, నూనె చేతిపై రాయడము, నూనె అంటే చల్లడము, ప్రోక్షించడము, నూనె కాళ్ళపై. ఎందుకు అంటే వినే శక్తిని శుద్ధి చేయడము, చేసే కార్యాలను శుద్ధి చేయడము, నడిచే నడకను శుద్ధి చేయడము. అంటే మనము వినే మాటలలో తప్పు ఉండవచ్చు, చేసే పనులలో అపవిత్రత ఉండవచ్చు, నడిచే నడవడికలో పాపాలు ఉండవచ్చు. ఇవన్నీ కూడా క్రీస్తులో ఎలా నెరవేర్చబడ్డాయంటే దేవుని వాక్యమే నీ యొక్క గ్రహింపును శుద్ధి చేస్తుంది, దేవుని వాక్యమే నీ పనులను పవిత్రపరుస్తుంది, దేవుడు వాక్యమే నీ నడిచే జీవితాన్ని పవిత్రత పరుస్తుంది అని నేర్చుకోవాలి. తర్వాత ఇల్లు శుద్ధి అంటే ఏమిటి అంటే యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు, ఆయన అందరికీ అందుబాటులో ఉంటాడు. మీ జీవితమును ఆలయమును శుద్ధి చేసుకోవాలి అనేది ఈ యొక్క అధ్యాయములో ప్రముఖమైన విషయాలుగా మనమైతే చూస్తూ ఉన్నాం. కాబట్టి సహోదరి సహోదరులారా, మన జీవితాలను, మన శరీరాలను, మన గృహాలను శుద్ధిపరచడానికి, పవిత్రపరచడానికి, నూతనమైన జీవితాన్ని మనకి ఇవ్వడానికి పాతకాలములో పాత నిబంధనలలో బలులు అవసరం. అయితే క్రొత్త నిబంధనలలో మన కొరకు బలైన వ్యక్తి క్రీస్తు ప్రభువారు అనేది మనమైతే గ్రహించాలని నేను తెలియజేస్తున్నా. అంటే ఇంకా ఎవరైనా మన జీవితంలో మీ పాపములను కడుగుకోలేదేమో, ఒకవేళ కడుగుకున్నా కూడా పాత జీవితంలోనే ఉన్నారేమో, మీ మాటలు, వినే గ్రహింపు, నడిచే నడవడిక ఇంకా నూతనంగా ప్రారంభం కాలేదేమో పరిశీలన చేసుకోండి, దానిని శుద్ధిపరచుకోండి. ఈ నూతన సంవత్సరములో, నూతన జీవితములో నూతనంగా క్రీస్తు వలె జీవించుటకు మీ పాపములను కడుగుకోవాలి. కడుగుకున్న వాళ్ళు దానిని గుర్తుపెట్టుకుని జీవించాలని కోరుకుంటూ దీనిలో ఉన్న ఈ అర్థాన్ని మీరు గ్రహించండి అని తెలియజేస్తూ ఓపికగా ఉన్న మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.